హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు నాన్ వెజ్లో నా ఫేవరెట్ అయిన మటన్ తిల్లి ఫ్రైని మీకు చేసి చూపిస్తాను. వీటిని టిల్లి అంటారు. ఇవి కూడా మేకలో ఒక పార్ట్. చూడడానికి ఇది లివర్ లాగే ఉంటుంది, కానీ ఇది లివర్ పక్కనే ఉంటుందంట. ఈ టిల్లి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఒక పీసే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. రెండు పీసెస్ త్రీ హండ్రెడ్ రూపీస్ అయ్యాయి. ఈ టిల్లిని శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మటన్ షాప్కి వెళ్ళి టిల్లి అంటే ఇస్తారు. ఈ పీసెస్ని సపరేట్గా అమ్ముతారు. చాక్తో కట్ చేస్తే ఇది సరిగా కట్ అవ్వదు. ఇలా కత్తిపీటతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీన్ని నెరడా అని కూడా అంటారు. ఈ సైజులో పీసెస్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టిల్లి ముక్కలను వేసుకోవాలి. రక్తహీనత ఉన్నవాళ్ళు ఇది తింటే బ్లడ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు డెఫినెట్గా తినవలసిన రెసిపీ అండి ఇది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి, ఫీడింగ్ లేడీస్కి best food అని అయితే చెప్పొచ్చు. ఈ ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఈ రెసిపీని మనం మొత్తం మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదండి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెంసేపు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్లో ఈ పీసెస్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, మన స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చాలామంది ఈ మటన్ టిల్లీని వాటర్లో బాయిల్ చేసి కర్రీలా చేసుకొని తింటారు. బట్ మేమైతే వీటిని ఫ్రై చేసుకొని ఉట్టి పీసెసే తినేస్తాం. తింటుంటే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. లాస్ట్లో దించే ముందు కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం మగ్గించుకొని స్టవ్ ఆపేసుకోవాలి. నాకు ఈ కర్రీ చేయడానికి మొత్తం సెవెంటీన్ మినిట్స్ పట్టింది. ఈ ప్రాసెస్ మొత్తం మంటని సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ముక్క వేడి మీద ఉన్నప్పుడు మీకు ఉడికినట్టు అనిపించదు, బట్ చల్లారిన తర్వాత ముక్క గట్టి పడుతుంది. అప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఇది తింటే చాలా ఇంప్రూవ్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.